శత్రువు తూటాలు ఎప్పుడు ఎటువైపు నుంచి వస్తాయో తెలియదు. మృత్యువు అడుగడుగునా పొంచి ఉంటుంది. అలాంటి యుద్ధరంగంలోకి వెళ్లాలంటే వెన్నులో వణుకు పుడుతుంది. కానీ పంజాబ్ ఫిరోజ్పూర్ కు చెందిన ఈ పదేళ్ల బాలుడు మాత్రం మృత్యువునే ఎదురించాడు. ఆపరేషన్ సిందూర్ జరుగుతున్న సమయం భారత్ పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పతాక స్థాయిలో ఉన్నాయి. కానీ శ్రవణ్ సింగ్ అనే ఈ బుడతడు తన ప్రాణాలను తెగించి ప్రతిరోజు సరిహద్దుల వైపు అడుగులు వేసేవాడు. ఎందుకో తెలుసా? మన దేశాన్ని రక్షించే జవాన్లకు చల్లని లస్సీ, పాలు మరియు మంచును అందించడానికి. ఆ పిందె వయసులో అతనికి అవార్డుల మీద ఆశ లేదు, పేరు ప్రఖ్యాతల మీద వ్యామోహం లేదు. ఉన్నదల్లా ఒకటే, వీరు నా దేశాన్ని కాపాడుతున్నారు, నేను వీరికి సేవ చేయాలి అనే పవిత్రమైన ఆలోచన. ఆ పసికందు హృదయంలో దాగి ఉన్న దేశభక్తి హిమాలయమంత ఎత్తున నిలిచింది. నేడు అదే చిన్నారిని దేశం గౌరవించింది. భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పిఎం బాల పురస్కారం అందుకున్నాడు శ్రవణ్. దేశభక్తి అంటే వయస్సులో ఉండేది కాదు, గుండెలో ఉండే జెండా అని నిరూపించాడు. మనందరికీ ఈ చిన్నారి ఒక గొప్ప స్ఫూర్తి. దేశం కోసం ఏదో ఒకటి చెయ్యాలనే తపన ఉంటే వయస్సుతో సంబంధం లేదు. శ్రవణ్ సింగ్ సాహసానికి మా సలాం. ఈ వీడియో మీకు స్ఫూర్తినిచ్చి ఉంటే జై హింద్ అని కామెంట్ చేయండి.